దిష్టి తగిలింది అని చాలాసార్లు వినే ఉంటాం. మరి ఆ నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడటానికి కొన్ని అథర్వణ వేద మార్గాలు చూద్దాం. చెడు దృష్టి నుండి మనల్ని కాపాడి శాంతిని ఇచ్చే కొన్ని ప్రాచీన పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా నరదిష్టి అంటే ఏంటో చూద్దాం. అసూయతో చూసే చూపు వల్ల వచ్చే నెగటివ్ ఎనర్జీనే ఇది. సరే, దీనికి పరిష్కారమేంటి? అథర్వణ వేదంలో దీనికోసం ఒక పవర్ఫుల్ మంత్రముంది. ఆ శక్తివంతమైన మంత్రం ఇదే. ఇది రక్షణ కోసం పఠించేది. అదో యత్తే హృది శృతం మనస్కం పతయిష్ణుకం తతస్తీర్షాం చామి నిరుష్మాణం ధృతేరి. ఈ మంత్రాన్ని రోజూ పఠిస్తే చెడు దృష్టి ప్రభావాలు తగ్గుతాయని ఒక బలమైన నమ్మకం. మంత్రం మాత్రమే కాదు, ఇంకా కొన్ని సులభమైన చిట్కాలు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా తెలుసుకుందాం.
మొదటిది ఉప్పు నీటి స్నానం. దొడ్డు ఉప్పు కలిపిన నీటితో స్నానం చేస్తే దిష్టిపోతుంది అంటారు. ఇక రెండోది సాంబ్రాణి ధూపం. ఇంట్లో ఇది వేస్తే నెగటివ్ ఎనర్జీ పోతుందని నమ్ముతారు. మూడోది గణపతి గాయత్రి మంత్రం. విఘ్నాలు తొలగడానికి ఈ మంత్రాన్ని జపిస్తారు.
ముఖ్యంగా గణపతి గాయత్రి మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించాలంటారు. ఈ సంఖ్య చాలా ప్రత్యేకమైనది. సో ఇవన్నీ కలిపి ఓ కంప్లీట్ ప్యాకేజ్ లాంటివి. మంత్రం, ఉప్పునీటి స్నానం, ధూపం, జపం అన్నీ ముఖ్యమే.
మరి ఈ ప్రాచీన నమ్మకాలు మన మనసుకు శాంతిని ఎలా ఇస్తాయి? బహుశా ఆ నమ్మకంలోనే ఆ శక్తి ఉందేమో.